మంగళాద్రి క్షేత్రం మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారికి ఎత్తైన గాలిగోపురం ఉంది. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురం మంగళగిరిలో ఉంది. ఇక్కడ రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దిగువ సన్నిధిలో ఉంటారు. అలాగే కొండ మీద, అంటే మంగళాద్రి అనే కొండ మీద పానకాల స్వామి ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు భక్తులు పానకం వితరణ చేస్తారు. పానకం సగం, అంటే ఒక బిందెతో పానకం పోసారనుకోండి అర్చక స్వామి, సగమే మాత్రమే స్వామి స్వీకరించి భక్తులకి సగం ప్రసాదంగా అందజేస్తారు. అది ఇక్కడ స్వామి ప్రత్యేకత, ఈ స్వామి మహిమ. ఈ మహిమ చూడటానికి దేశం నలుమూలల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతిరోజు యాత్రికులు మంగళగిరి వస్తూ ఉంటారు. ఇది మంగళగిరికి గర్వకారణం. ఎందుకంటే స్వామి మహిమ వలన ఆ కొండ మీద చిన్న పానకం చుక్క పడినా సరే ఒక్క ఈగ కానీ దోమ కానీ కనిపించని మహత్యం ఈ కొండ మీద ఉందంటే నమ్మాల్సిందే. ఏదైనప్పటికీ స్వామివారి ప్రత్యేకత గొప్పగా చెప్పుకుంటారు. తరతరాల నుంచి ఈ సాంప్రదాయం, ఈ ఆచారం, ఇలా ఆధ్యాత్మిక శోభ మంగళగిరికి ప్రత్యేకంగా కనిపిస్తుంది. శ్రీ స్వామివారికి మార్చి నెలలో తిరునాళ్ళ మహోత్సవం చేస్తారంటే స్వామివారి కళ్యాణ వైభవం జరుగుతుంది. ఆ తిరునాళ్ళకి పెద్ద రథం మీద స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. దీనికి ఈ ఊరేగింపు చూడటానికి భక్తులు కోకొల్లలుగా వెల్లువల వస్తారు. ఈ విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఈ బ్రహ్మోత్సవాలకి ప్రతిరోజు ఒక వాహనం మీద స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు ఉత్సవాలుగా కైంకర్యాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇలా ప్రజలకి భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది మంగళగిరి. ఎప్పుడైనా సరే ఆధ్యాత్మిక క్షేత్రాలు దర్శించాలనుకున్నప్పుడు మంగళగిరిని దర్శించినట్లయితే సకల శుభాలు కలుగుతాయని, లక్ష్మీ నృసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరికీ భక్తులకి ఉండాలని కోరుకోవడం తప్పలేదు కదా. అందుకని శ్రీ లక్ష్మీ నృసింహస్వామిని దర్శించి తరించండి. శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. మంగళగిరికి విజయవాడ గుంటూరు మధ్యలో మంగళగిరి ఉంది. ఆంధ్రప్రదేశ్ విజయవాడ గుంటూరు మధ్యలో మంగళగిరి ఉంది. విజయవాడ నుంచి ట్రైన్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. అలాగే గుంటూరు నుంచి కూడా ట్రైన్లు బస్సులు ఉన్నాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులు ప్రయాణికులు స్వామివారిని దర్శించి సేవించి తరించవచ్చు. ఏదైనప్పటికీ మంగళగిరి పుణ్యక్షేత్రాన్ని అందరూ తిలకించాలని కోరుకుందాం.